1130లో చిదంబరం నుండి భక్తులు ప్రాణాలకు తెగించి చోళరాజుల కళ్ళు కప్పి గోవిందరాజస్వామి ఉత్సవమూర్తిని తిరుపతికి తీసుకువచ్చారు. అప్పటి పార్థసారథి ఆలయంగా పిలువబడే నేటి గోవిందరాజస్వామి గుడిలోనే ఆ ఉత్సవమూర్తిని ఉంచి సుమారు 400 ఏళ్లపాటు వైభవంగా పూజలు నిర్వహించారు. ఆ తర్వాత చిదంబరంలో పరిస్థితులు చక్కబడడంతో ఆ ఉత్సవమూర్తిని తిరిగి తమిళనాడుకు తరలించి చిదంబరంలోనే ప్రతిష్ఠించారు. అయితే మరో ఆసక్తికరమైన రహస్యం తిరుపతి మంచినీళ్ల గుంట దగ్గర ఉన్న గోవిందరాజస్వామి విగ్రహం. చరిత్ర ప్రకారం ఈ రాతి విగ్రహాన్ని కూడా అదే కాలంలో చిదంబరం నుండి రక్షించి తిరుపతికి తీసుకువచ్చారు. కానీ దురదృష్టవశాత్తు మార్గమధ్యంలో విగ్రహం యొక్క శంఖం విరిగిపోయింది. హిందూ ఆగమశాస్త్రం ప్రకారం విరిగిన విగ్రహాన్ని గర్భాలయంలో పూజించకూడదు. అందుకే ramanujacharya ఉల వారు ఆ విగ్రహాన్ని సరస్సు ఒడ్డున ఉండేలా సూచించారు. మరి సముద్రంలో పడేసిన ఆ భారీ రాతి మూల విరాట్టు ఏమైంది? చరిత్ర ప్రకారం ఆ విగ్రహం ఇప్పటికీ సముద్ర గర్భంలోనే నిక్షిప్తమై ఉంది. ఏ ఆధునిక పరిశోధనలు కూడా నేటికీ దాని ఆచూకీని కనిపెట్టలేకపోయాయి. అందుకే ramanujacharya ఉల వారు ఆ విగ్రహంలోని దైవశక్తిని మాత్రమే మంత్రబద్ధంగా గ్రహించి ఆలయంలోని సుధా విగ్రహంలోకి ఆవాహన చేశారు. విగ్రహాలు ఎక్కడున్నప్పటికీ దైవశక్తి మాత్రం ఈ గోవిందరాజస్వామి గుడిలోనే కొలువైయుందని భక్తుల నమ్మకం. నా పని మీకు నచ్చినట్లయితే సూపర్ thanks ద్వారా మీ వంతు సహాయాన్ని అందించండి. పనినాది, వెళమీది. ఓం గోవిందాయ నమః. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి.